Mukunda jewellers లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ ఎయిత్ నుండి లెవెన్త్ వరకు flat fifty percent off on V A. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఇప్పుడు తెలంగాణకి కొత్త ఇన్ఛార్జ్ వచ్చినారు. ముప్పై మందితో నిన్న ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే ఆమె వచ్చిన వెంటనే teenmaar mallanna కూడా సస్పెండ్ చేస్తున్నారు. సో మీ కులగణన పేపర్ను ఆయన చించి వేయడం కూడా జరిగింది లైవ్ లో. సో మీ అంటే మా అగ్రనాయకులను కూడా ఆయన దూషించడం జరిగింది. ఏం చెప్తారు సార్, ఎందుకు సస్పెండ్ చేశారు ఏంటి?
నా చిన్నప్పుడు ఒక సామెత తెలంగాణలో బాగా వినపడేది, ఓడెక్క దాకా ఓడమల్లన్న, ఓడేసినాక బోడమల్లన్న. ఆయనే ఈ మల్లన్న,
ఓకే,
teenmaar Mallanna. Congress party ticket కోసం ఎవరిని కలిశాడు, ఏమేమి పార్టీ పట్ల కమిట్మెంట్ ప్రకటించాడు, పార్టీ నుంచి గెలిస్తే నేను పార్టీకి ఏమేమి చేస్తానని వాగ్దానం చేశాడు మాకు తెలుసు. ఇక్కడ teenmaar mallanna గెలుపు కోసము నిబద్ధతతోటి, సొంత డబ్బులతోటి, సొంత శ్రమతోటి, సొంత నా సభ్యులతోటి, నా విద్యార్థులతోటి ఎన్ని వీధులు తిరిగాను, ఎన్ని గ్రంథాలయాలు తిరిగాను, ఎన్ని ఆఫీసులు తిరిగాను, ఎంతమంది కలిశాను, ఎక్కడెక్కడ పోయి నేను teenmaar mallanna గెలిపించాలని చేతులెత్తి మొక్కాను. నా అంతరాత్మ తెలుసు, teenmaar mallanna తెలుసు. ఈరోజు teenmaar mallanna గెలుపు కాంగ్రెస్ పార్టీ గెలిపే కదా. కాంగ్రెస్ పార్టీ లేకుండా teenmaar mallanna గెలిచేవాడా?
teenmaar mallanna లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదని ఆయన చెప్తారు.
మిమ్మల్ని అడుగుతున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను సార్. teenmaar mallanna అంతకుముందు ఇండిపెండెంట్ పోటీ చేశాడు కదా. ఒకవేళ మీరు అనేది నిజం అనుకుంటే my dear teenmaar mallanna, మీ పట్ల వ్యక్తిగతంగా నాకు ప్రేమ ఉంటుంది. ఆ రిజైన్ చేసి మరొకసారి పోటీ చేయరాదు. నీ బలం, ఆ బలం, నీ ఎమ్మెల్సీ బలం కాంగ్రెస్ పార్టీ teenmaar mallanna అని ప్రజలు నిర్వహిస్తారు కదా. ఆయన అతిగా ప్రవర్తించాడు. నేను బాధపడుతుంది ఏంటంటే, ఈరోజు మొత్తం భారతదేశంలో ఒక గొప్ప యుద్ధం జరుగుతుంది. అది మనువాదానికి, రాజ్యాంగవాదానికి, సామాజిక న్యాయానికి, సామాజిక అన్యాయానికి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో నువ్వు ఎటువైపు ఉన్నావో తెలుసుకోవాలి కదా. ఈ సామాజిక న్యాయం వైపు, రాజ్యాంగవాదం వైపు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. మనువాదం వైపు, అసమానతతో కూడుకున్న సమాజం కొనసాగాలనే వైపు మోడీ గారు ఉన్నారు. ఈ యుద్ధంలో teenmaar mallanna ఎటువైపు ఉన్నాడో క్లియర్ అర్థమైంది కదా. నడిచేతులే పొడిచేట్టుగా నువ్వు పదే పదే ఇక్కడ కులగణన చేసిన ఈ ముఖ్యమంత్రి గారిని, ఈ కులగణన చేసిన కాంగ్రెస్ పార్టీని నిందించావు కదా నువ్వు. అదే రేపు రెండు వేల ఇరవై ఐదులో కేంద్రం కూడా జనగణన మొదలుపెట్టింది కదా, అందులో క్యాస్ట్ కాలంలో పెట్టించే ప్రయత్నం చేయి. నీ యుద్ధం ఏదైతుందో కేంద్రంలో వస్తున్న జనగణన మీద క్యాస్ట్ కాలం పెట్టించే ప్రయత్నం నువ్వేం చేస్తావు నేను చూస్తా కదా. నువ్వు ఎవరి మీద ప్రశ్నించాలో వాళ్ళు ప్రశ్నించలే మల్లన్న.
ఎవరైతే నిజంగా నిజాయితీ కోసం రాహుల్ గాంధీ గారి ఐడియాలజీ కోసం పనిచేస్తున్నారో వాళ్ళని ప్రశ్నించావు. నువ్వు సొంత పార్టీని ప్రశ్నిస్తే నువ్వు రేపు ఏమవుతుంది? నువ్వు ఇండియాలో ఎవరికి ఉపయోగపడ్డట్టు? నువ్వు బీఆర్ఎస్కి ఉపయోగపడ్డట్టు కదా, నువ్వు బీజేపీకి ఉపయోగపడ్డట్టు కదా. నేను చాలా క్లియర్గా ఒక విషయం చెప్తున్నాను. మొన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు, పక్కన ఉండే వ్యక్తులకి ఎవరితో సంబంధం ఉన్నది తెలియదు మనకు. ఈటల రాజేందర్ గారితో ఎవరైతే సాన్నిహిత్యం ఉన్నారో వాళ్ళని పక్కన కూర్చుని, హరీష్ రావు గారితో ఎవరికైతే సాన్నిహిత్యం ఉంటే మొన్న దాకా సీఎం పాత సీఎం గారు లేస్తే లేచి కూర్చుంటే కూర్చున్న వాళ్ళే నీ పక్కన కూర్చున్నాయి.
కేసీఆర్
నువ్వు ఎవరు ఆడుతుంటే ఆడుతున్న బొమ్మలా ఉన్నావు కదా. ఇప్పుడు నువ్వు టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ చేతుల్లో ఓ కీలు బొమ్మవి, తోలు బొమ్మవి. నీ ఇండివిజువాలిటీ పోయింది, నీ రాజకీయ భవిష్యత్తు పోయింది. నిజంగా నువ్వు గొప్పవాడివి అయితే, నీకు రాజకీయ నిబద్ధత ఉంటే, నీకు ఐడియాలజికల్ కమిట్మెంట్ ఉంటే నీ పదవి రాజీనామా చేసి పోటీ చేయి. ఇన్నోట్లు చేసుకుంటావు, మేము చూస్తాం. మేము ఇప్పుడు నీ పరిస్థితి ఒకప్పుడు ఓడెక్కిన ఓడమల్లన్న, ఇప్పుడు ఓడి పార్టీని విమర్శిస్తున్న బోడమల్లన్న మానేవు. ఆ వైఖరి యంగ్, నీకు చాలా రాజకీయ భవిష్యత్తు ఉంది, సరి కాదు, సరి చేసుకోమని ఒక మిత్రుడిగా నేను సలహా ఇస్తున్నాను.
అంటే తాను నిర్మించిన పునాదుల మీద కుర్చీ వేసుకుని కూర్చున్నాడు రేవంత్ రెడ్డి అనేది ఆయన వర్షన్, నిజమేనా?
ప్రజలకు తెలుసు కదా. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి సార్, రేవంత్ రెడ్డి గారైనా నేనైనా మీరైనా ఇంకే రాజకీయాల్లో ఉన్న వాళ్ళైనా కూడా వ్యక్తులుగా ఉంటే వ్యక్తులుగానే ఉంటారు. రేవంత్ రెడ్డి గారు ఒక వ్యవస్థకు ప్రతినిధి కదా. కోట్లాది మంది ఓట్లు వేస్తే గెలిచిన party Congress party. Congress party ఎమ్మెల్యేలో తొంభై ఎనిమిది శాతం ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండాలని కోరుకున్నారు. ఎన్ని మాట్లాడినా రేవంత్ రెడ్డి గారి ప్రభంజనమే, రాహుల్ గాంధీ గారి పాదయాత్ర, రేవంత్ రెడ్డి గారి ప్రభంజనం, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో అధికారంలో తీసుకొచ్చాయి. సోనియా గాంధీ గారు ఇటు తెలంగాణ వారి రుణం తీర్చుకోవాలని తెలంగాణ ప్రజలు భావించారు. కాబట్టి ఆ టైంలో పార్టీకి నాయకుడు రేవంత్ రెడ్డి గారు పార్టీ పవర్లోకి వచ్చినప్పుడు, కాబట్టి ఎవరి నాయకత్వంలో అయితే పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారు ఉండడం అనేది రాజకీయ ధర్మం. ఆ ధర్మం ప్రకారమే, ఎమ్మెల్యేల కోరిక ప్రకారమే, ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారమే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. మరి మళ్ళా ఆయన ఎక్కడ ఉన్నా ఆ టైంలో చెప్తే నేను కూడా వింటాను కదా. ఎవరైనా ఎవరైనా ఒక ఏర్పాటు చేసిన పునాదుల మీద కూర్చునే ప్రయత్నం చేస్తే పునాదులు పక్కన దొరుకుతాయి కదా కుర్చీ కింద పడ్డం కోసం. ఎటువైన మల్లన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నిజంగా అంత బలవంతులు అయితే గతంలో కూడా ఇండిపెండెంట్ పోటీ చేస్తావు కదా, మరి మళ్ళీ ఎందుకు ఇండిపెండెంట్ పార్టీ చేయలేదు? నేను ఆయన మీద ఎక్కువ మాట్లాడి కూడా మన టైం కిల్ చేయాలనుకోవట్లేదు. కానీ నేనేమంటున్నానంటే రాజకీయ నిబద్ధతతోటి సైద్ధాంతిక నిబద్ధతతో నిలబడ్డప్పుడు గౌరవం ఉంటుంది. అది కోల్పోతే కుప్పిగొంతులా కనబడితే తప్ప అవి సహేతుకమైన విమర్శలాగా మాత్రం కనిపించవు.